Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు వంకాయతో ఒక కమ్మటి పెరుగు కూర రెసిపీని ప్రిపేర్ చేసుకుందాము. ఈ వేసవికాలంలో ఎక్కువ మసాలాలు అవి తినలేము. అలాగే ఇలా పెరుగుతో చేసిన రెసిపీస్ తింటే కనుక ఒంటికి చలువ చేస్తుంది, కడుపులో కూడా హాయిగా ఉంటుంది. ఈ వంకాయ పెరుగు కూర చాలా టేస్టీగా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా టేస్టీగా కమ్మగా ఈ వంకాయ పెరుగు కూరను ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా నేను ఒక పావు కేజీ వంకాయల వరకు తీసుకుని ఇలా పొడుగు ముక్కలుగా కట్ చేసుకుని ఉప్పు నీటిలో వేసుకున్నాను. వంకాయలు ఎప్పుడు కూడా ఇలా ఉప్పు నీళ్ళలో వేసుకుంటే మనకు నలుపు రాకుండా ఉంటుంది, అలాగే వంకాయ కూడా కండ్ర రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలా కట్ చేసుకుని వంకాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఒక టూ టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకుని వాటర్లో వేసుకున్న వంకాయ ముక్కల్ని వాటర్ తీసేసి వేసుకోవాలి. ఇలా వాటర్ అన్నీ తీసేసి వంకాయ ముక్కలు వేసుకుని వీటిని సాఫ్ట్గా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో లేదంటే హై ఫ్లేమ్లో అయినా కలుపుకుంటూ మాడిపోకుండా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటున్నప్పుడే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని వీటిని అన్నిటిని బాగా ఈ పసుపు అలాగే ఉప్పుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ అవన్నీ ఇలా మిక్స్ అయిన తర్వాత మూత పెట్టేసుకుని వంకాయ ముక్కలు సాఫ్ట్గా ఉడికేంత వరకు మూత పెట్టుకుని వంకాయ ముక్కల్ని మగ్గించుకోవాలి. ఈ వంకాయలు మగ్గేలోపు మనం పెరుగును కూడా మిక్స్ చేసుకుని ఉంచుకుందాం. దీనికోసం నేను ఒక వన్ కప్పు వరకు కమ్మటి పెరుగుని తీసుకుని ఇలా తొరకలు ఏమీ లేకుండా ఇలా బాగా బీట్ చేసుకోవాలి. ఈ పెరుగు అన్నది స్మూత్ స్ట్రక్చర్ ఉండేటట్టుగా ఇలా బాగా బీట్ చేసుకుంటే క్రీమీ క్రీమీగా చాలా బాగుంటుంది. చూసారు కదండి, పెరుగుని ఇలా బీట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఈలోపు వంకాయలు కూడా మగ్గిపోయి ఉంటాయి. ఒకసారి మూత తీసి ఉడికాయో లేదో ఒకసారి చూద్దాము. చూడండి, చక్కగా సాఫ్ట్గా ఈ వంకాయలు మగ్గిపోయినాయి. మనం ఒకటి ఇలా ఇరిచి చూస్తే తెలుస్తుంది ఉడికిందో లేదో అన్నది. ఇలా సాఫ్ట్గా ఉడికిపోయిన ఈ వంకాయ ముక్కల్ని ఒకసారి మిక్స్ చేసుకుని వీటిని తీసుకుని ఈ పెరుగు మిశ్రమంలోకి వేసేసుకోవాలి. ఇలా మనం పెరుగు మిశ్రమంలోకి వంకాయ ముక్కలు వేసేసుకుని ఏమీ మిక్స్ చేయక్కర్లేదు ఇప్పుడేమి. అలా పక్కన ఉంచేసుకుని మరలా స్టవ్ పై ఇదే ప్యాన్ పెట్టుకుని మరలా ఒక టూ టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే రెండు ఎండుమిర్చి, ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకుని కూడా వేసుకుని ఈ తాలింపు దినుసుల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఇలా బాగా ఫ్రై అయ్యి క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనకి ఈ తాలింపులోకి సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. నేను ఒక ఉల్లిపాయని తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చిని కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిర్చి అన్నది మీ ఇష్టం, మీరు కారం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇందులో ఈ పచ్చిమిర్చితోనే కారం వస్తుంది, మరేగా వేరేగా కారం ఏమీ వేయం. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు మగ్గడం కోసం ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. మనం ముందుగా వంకాయ ముక్కల్లో కూడా సాల్ట్ వేసుకున్నాం కాబట్టి చూసుకుని వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకుని వంకాయలు సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. జస్ట్ అలా లైట్గా సాఫ్ట్గా మగ్గితే సరిపోతుంది, మరీ ఫ్రై అవనవసరం లేదు. చూసారు కదండి, ఇలా కలర్ లైట్గా చేంజ్ అయ్యి కొద్దిగా సాఫ్ట్ అయినాయి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇంగువ పొడిని కూడా వేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ ఆపేసుకోవాలి. ఈ పెరుగు కూరలోకి ఇంగువ వేసుకుంటే కనుక మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఈ తాలింపు ఉల్లిపాయ ముక్కలు అన్నీ కూడా మనం ముందుగా మిక్స్ చేసుకున్న ఈ పెరుగు వంకాయ మిశ్రమంలోకి వేసేసుకోవాలి. ఈ తాలింపుని అంతటినీ కూడా వేసేసుకుని వీటిని అన్నిటినీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పెరుగు వంకాయ అలాగే ఉల్లిపాయలు అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టుగా బాగా మిక్స్ చేసుకుంటే మనకు ఎంతో కమ్మగా ఉండే వంకాయ పెరుగు కూర రెడీ అయిపోయింది. ఇది మనకు రైస్లోకి కాంబినేషన్గా చాలా బాగుంటుంది. ఈ వేసవికాలంలో అస్సలు మసాలాలు ఏమీ తినలేము. అటువంటి అవన్నీ ఇలా వంకాయతో టేస్టీగా ప్రిపేర్ చేసుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి, చూస్తుంటేనే కలర్ఫుల్గా ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు ఒకసారి సాల్ట్ అవి సరిపోయినాయో లేదో ఒకసారి టేస్ట్ చూసుకుని అంతా అడ్జస్ట్ చేసుకుంటే మనకు సరిపోతుంది. ఇలా మిక్స్ చేసుకుని ఈ కర్రీని మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ఇలా ట్రై చేయండి. వంకాయతో ఏ రెసిపీ చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. సింపుల్ ప్రాసెస్తో టేస్టీగా ఈ వంకాయ పెరుగు కూరని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇంకా మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. Thanks for watching.